హాయ్ అండి, ఈరోజు గుండు దోసకాయతో పప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కందిపప్పుని బాగా వాష్ చేసి పెట్టుకోండి. అలాగే గుండు దోసకాయకున్న పైన పీల్ అంతా తీసేసి దానికి ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఈ నానబెట్టుకున్న కందిపప్పులో ఈ దోసకాయ ముక్కలు వేసుకోండి. దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత చింతపండు వేసుకోండి. మీరు పులుపు ఎంత తింటారో దానికి తగ్గట్టు చింతపండు వేసుకోండి. తర్వాత పసుపు, తర్వాత టమోటా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. కాస్త ఇక్కడ ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇవంతా వేసుకున్న తర్వాత విజిల్కి పెట్టేసుకోండి. ఇక్కడ నేను 4 to 5 whistles పెట్టాను. విజిల్ అయిన తర్వాత ఈ విధంగా అయిన తర్వాత కాస్త రాళ్ళ ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత మనకు ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ ముక్కలు, తర్వాత ఆనియన్స్ కూడా అండి. ఇక్కడ నేను ఆనియన్స్ అంటే సాంబార్కి వాడే సన్నగడ్డలు అంటారు కదా, అవి వేసుకున్నాను. ఇవి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లేదు అంటే నార్మల్ ఆనియన్స్ వేసుకొని అవి సన్న ముక్కలుగా వేసుకోండి. అవి వేగిన తర్వాత ఇంతకుముందు ఇక్కడ ఎనిపి పెట్టుకున్న ఈ పప్పులో వేసేసుకోండి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మనకు ఉడకనియాలండి ఒక 10 నిమిషాలు. తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకున్నాక ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకున్న తర్వాత దించేసుకోవాలి. చాలా బాగుంటుంది. Thank you. Subscribe.